ఫ్రెండ్స్, హైద్రాబాద్ DCPపై కత్తితో దాడి. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, హైదరాబాద్లో షాకింగ్ ఘటన వెలుగు చూసింది. చాదర్ఘట్ పిఎస్ పరిధిలో సెల్ ఫోన్ దొంగను పట్టుకునే యత్నంలో సౌత్ ఈస్ట్ DCP చైతన్యపై దాడి జరిగింది. దొంగలను పట్టుకునేందుకు పోలీసులు ప్రయత్నించగా దొంగలు DCP చైతన్యపై కత్తితో దాడి చేసేందుకు ప్రయత్నించారు. అయితే ఈ క్రమంలో వాళ్ళను అడ్డుకునేందుకు వెళ్ళిన DCP gunmen కింద పడిపోయారు. వెంటనే అతని నుంచి గన్ తీసుకున్న DCP నిందితులు తప్పించుకోకుండా వాళ్ళపై మూడు రౌండ్లు కాల్పులు జరిపారు. అయితే DCP కాల్పుల దొంగలు గాయపడ్డారు. దీంతో వారిని అదుపులోకి తీసుకున్న పోలీసులు చికిత్స నిమిత్తం వారిని స్థానిక హాస్పిటల్ తరలించారు. అయితే ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఏది ఏమైనా కానీ మన రాష్ట్రంలోని పక్క రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల్లో కూడా క్రైమ్లు నేరాలు బాగా ఎక్కువ అయిపోవడం వల్ల ఈ మధ్య కాల్పులు కూడా పోలీసులు చేయవలసి వస్తుంది. ఎందుకంటే నేరస్తులు పోలీసుల మీద కూడా దాడి చేయడం, ప్రాణాలు కూడా తీసేయడం వంటివన్నీ జరుగుతూ ఉండడంతో ఇటువంటి ఘటనలు అయితే జరుగుతూ ఉన్నాయి. చూసారు లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.